తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను కాపాడాలని బీజేపీ ఒంగోలు అసెంబ్లీ కన్వీనర్ యోగ యాదవ్ అన్నారు. స్థానిక చర్చి సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో BJP Ongole assembly co convener Sitaramayya, Bodduluri Anjaneyulu, Katari Sudhakar Yadav, Gurram Ranganath, Gurram Satyanarayana, Gurram Srinivasulu, Kavuri Vasu, Veerabrahmachari, Vijay Modi, Kilari Ravi, Abbisetti Srinivasarao, Perumala Subbarao తదితరులు ఉన్నారు.
కల్తీ నెయ్యి వాడినటువంటి దుర్మార్గులను వెంటనే చేయాలి. అరెస్ట్ చేయాలి. ఆనాటి టీటీడీ బోర్డు చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణారెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. ఐవి అరెస్ట్ చేయాలి. వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణారెడ్డి ధర్మారెడ్డి
వెనక్కి వెనక్కి. జబర్దస్త్ సీను,
కాపాడండి, కాపాడండి.
జబర్దస్త్
పవిత్రతను మాతాకి.
వాడు జబర్దస్త్లు పెడుతుంటాడు, అందుకని వాడిని జబర్దస్త్ సీన్ అని పిలుస్తారు.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. కల్తీ నెయ్యి
తిరుపతి దేవస్థానాల పవిత్రతను కాపాడండి, హిందూ దేవాలయాల పవిత్రతను కాపాడండి, హిందూ దేవాలయ.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. గత వైసీపీ ప్రభుత్వంలో తిరుమల ఎంత మనం ఎంతో పవిత్రంగా భావించేటువంటి ఆ కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు తయారీలో కల్తీ జరగటం అనేది జరిగింది. ఆ కల్తీ కూడా ఎలాంటిదంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, చేప ఆయిల్ తోటి లడ్డూను తయారు చేశారంటే ఆ యొక్క తిరుమల తిరుపతి ఆ వెంకటేశ్వర స్వామి మీద ఆనాటి ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఎంత కక్ష ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. కేవలం వాళ్ళు కమిషన్లు దండుకోవటానికి ఈరోజు మార్కెట్లో ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెయ్యి రూపాయలు. అలాంటి వెయ్యి రూపాయలు ఉన్నటువంటి ఆవు నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకు వాళ్ళు టెండర్ కోట్ చేస్తే, అలాంటి వాళ్ళకి టెండర్ ఇస్తే వాళ్ళు స్వచ్ఛమైన నెయ్యిని ఏ విధంగా సప్లై చేస్తారు, ఏ విధంగా లడ్డు నాణ్యత ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తారు. ఆనాటి మరి T T D board chairman Y V Subbareddy కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఈవో ధర్మారెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ తెలిసే అక్కడ అవినీతి జరిగింది. టీటీడీలో అవినీతి జరగటానికి కూడా కారణం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టు ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విషయం ప్రతి ఒక్కరు తెలిసింది. ఒక లడ్డూను తయారు చేయడానికి మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడ ఎలాంటి కల్తీ జరగలేదు. ఈ ఐదు సంవత్సరాల్లోనే కల్తీ చేసి అపవిత్రం చేసినటువంటి ఘనత ఆనాటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ పార్టీకి దక్కుతుందని చెప్పి తప్పు తప్పదు. ఎందువల్లంటే ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అతను వాస్తవంగా ఒక నాస్తికుడు. ఒక నాస్తికుడు ఈ రోజున మరి ఆ టీటీడీ బోర్డు చైర్మన్గా నియమించాడంటే కేవలం దే యొక్క దేవుడి మీద యొక్క అపనమ్మకం, ఒక నమ్మకం లేకనే జగన్మోహన్ రెడ్డి విధంగా చేశాడు. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగస్తులు, అన్య మతస్థులు మతస్థులు అనేక మంది ఉన్నారు, వాళ్ళని తక్షణమే తొలగించాలా. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతను భంగపరిచే విధంగా మాంసాహారాలు, లెక్కరు అంతా కూడా పైన జరుగుతుంటే వీళ్ళు చూస్తూ ఉన్నా ఊరుకున్నారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తక్షణమే ఈ వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని, అదేవిధంగా ధర్మారెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలా. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నడ్డా గారు కూడా నిన్న మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడుతో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వంద సంవత్సరాల్లో ఏమి చేయకుండా వైఫల్యం చెందింది, దాన్ని పక్కదోవ పట్టించడానికే ఈ విధంగా చంద్రబాబు నాయుడు దేవుణ్ణి అడ్డు పెట్టుకొని చేస్తున్నాడు అనేది చాలా తప్పు. గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వంద వంద రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందింది. నువ్వు అనేక సమస్యలు ఇక్కడ వదిలిపెట్టి పోతే, జీతాలు సక్రమంగా ఇవ్వకపోతే వాళ్ళకు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పోతుంటే దాన్ని ఓర్చుకోలేక ఈ విధంగా తప్పుడు సమాచారం చేస్తున్నారు. ఖచ్చితంగా నీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ లడ్డు తయారీలో ఈ యొక్క కల్తీ వాడారో వాళ్ళని అరెస్ట్ చేసినంత వరకు భారతీయ జనతా పార్టీ నిద్రపోదని చెప్పి సందర్భంగా.